హలో, వస్తున్నా భయ, ఒక పది నిమిషాలు ఉన్నాం కదా సార్. సార్ వస్తాను.
ముందు ఎలనూరు మండలంలో ఇప్పుడు పది పదహైదు వేలు మెజార్టీ పది పదహైదు వేలు మెజార్టీ వచ్చే మండలం అని పెడదాం, గెలిపించుకున్నాం సూరి, ఈ విధంగా ఉంటుంది పరిస్థితి అని చెప్తే ఇన్లే వినకుండా నన్నే పోటీ చేయబోలా ఎమ్మెల్యే గారు మీరుంటేనే పోటీ రేపు గెలుచు భయభ్రాంతులు చేసి పెద్దారెడ్డి గారు ఓటింగ్ రానికుండా మమ్మల్ని వంద ఓట్లతో ఓడిపోయారు చేశారు సర్పంచ్.
కెమెరా కాలేజ్ ఉంది.
ఫస్ట్ టైం ఓడిపోవడం, మా ఓటమి సేవ చూడడం కేవలం చేసి వాళ్ళ ప్రోద్బలంతో పోయాం. పెద్దారెడ్డి రాయబారం పంపించాడు.
మీరు ఎందుకు చేస్తున్నారు?
ఈ ధర్నా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
ఇంత చేసి కూడా మాకు పార్టీలో సరైన గుర్తింపు లేదు, సరైన గౌరవం లేదు. పదహైదు పిల్లలకు చెప్పేది పరిస్థితి పోయి నా విలేజ్లో నేను అడుక్కునే పరిస్థితికి వచ్చాను. పార్టీలో సరైన గుర్తింపు లేదని చెప్పి నేను పార్టీ పెద్దలకు తెలియజేయడం జరిగింది. పార్టీ ఆఫీస్కి పోయి మొన్న ఇరవై ఆరో తారీఖు వాళ్ళు చెప్పిన వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. ఈ విధంగానే
ఎమ్మెల్యే ఎమ్మెల్యే మీకు
ఎమ్మెల్యే ప్ర మాకు అర్థం కావడం లేదు. మాకు సింగనమల కాన్స్టిట్యున్సీలో శ్రావణ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి అనేది అర్థం కావడం లేదు. మొన్న మొన్న రీసెంట్గా పెద్దారెడ్డి గారిని నియోజకవర్గం బహిష్కరణ అని వచ్చింది కొంచెం పేపర్. ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి, ప్రభాకర్ రెడ్డి ఒత్తిడి, ప్రభాకర్ రెడ్డి అనుచరులకు ఇన్ని చేసిన వాళ్ళకు మీకు స్టీ ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా స్టోర్ కావాలా అంటుంది. నేను వైసీపీ గవర్నమెంట్లోనే మా ఫీల్డ్ అసిస్టెంట్ను కోర్టుకు పోయి అదే వ్యక్తిని తిరిగి రెండున్నర రెండున్నర సంవత్సరానికి మళ్ళీ తెచ్చుకోగలిగినాను కోర్టు ద్వారా మా ఫీల్డ్ అసిస్టెంట్ను. ఇప్పుడు నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్ తెచ్చుకో, స్టోర్ వాళ్ళకి ఇస్తా అంటుంది.
నా పేరు భార్గవ్ నాయుడు అండి. నేను వాసాపురంలో కేదార్ నాయుడు గారు అబ్బాయిని. అండ్ మా నాన్నని రెండు వేల నాలుగులో మర్డర్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. తర్వాత నన్ను ఈరోజు పార్టీ మీద ఒక నమ్మకంతోనే మేము ఈరోజు ధర్నా కూర్చోవడం జరిగింది. పార్టీ మీద ఎలాంటి దుష్ప్రచారం కాదు ఇది. పార్టీ దృష్టికి మా బాధలు వెళ్ళడం లేదన్న ఉద్దేశంతోనే పార్టీ దగ్గర పార్టీ ఆఫీస్లో కూర్చొని ధర్నా శాంతియుతంగా మా కుటుంబ సభ్యులతో కూర్చోవడం జరిగింది. ఈరోజు మా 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 బాధ మా బాధ మా బాధ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్తే న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుంది. ఎందుకంటే నన్ను చదివించిన వ్యక్తి ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివాను, ట్రస్ట్ తరపునే ఈరోజు ఇంతవాడిని అయ్యాను. నన్ను చదివించిన వ్యక్తి మాకు న్యా అన్యాయం చేస్తారనేది నాకు ఉత్తమ మాట. ఈరోజు కాదు, ఎప్పటికీ మేము పార్టీ వారాలు మారే వాళ్ళమైతే కాదు. కానీ పార్టీలో సరైన గుర్తింపులు మాకు లేదనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్లో కుటుంబ సభ్యులమంతా వచ్చి కూర్చొని శాంతియుతంగా ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మాకు మేము అదే మా పల్లెలలో, మా చుట్టుపక్కల పల్లెలలో న్యాయము అన్యాయము ఏదన్నా జరిగినా కూడా మా ఇంటికి వచ్చి ఏదన్నా కానీ చెప్పుకుంటే మేము ఏదన్నా వాళ్ళు చేయడం జ అట్లాంటి పెద్ద కుటుంబంలో పుట్టి మేము ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్, మా సొంత పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ స్టోర్ కోసం మేము అడు- అడుగు అ- అడుక్కున్నా కూడా ఇచ్చే పరిస్థితిలో లేని పరిస్థితి అయిపోయింది మాది ఈ- ఈ ఈ పార్టీలో, గవర్నమెంట్ మన తెలుగుదేశం పార్టీలో. మా బాధ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన ఆయన మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకుంది. అందుకే మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. పెట్టాలని చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నారా లోకేష్ గారికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఆయన మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మా మా సమస్య ఏదైతే ఉందో అది సాల్వ్ చేస్తారనే నమ్మకం మాకుంది. ఎమ్మెల్యే గారు ఎవరి మాటలు వింటున్నారో తెలియట్లేదండి. ఎమ్మెల్యే గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ కోసం పనిచేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయాలి. వ్యక్తిగతంగా ఆ వ్యక్తిగతంగా ప్రోద్బలం, ఇప్పుడు ఆ, చుట్టుపక్కల ఎమ్మెల్యేలు, పిఏలు వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళ ప్రోద్బలంతో స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇస్తున్నారు తప్ప వ్యక్తిగతంగా పార్టీకి పనిచేసిన వాళ్ళకైతే ఇవ్వడం లేదమ్మా. మేము దాని గురించి అడగడం జరుగుతుంది. మాకు న్యాయం కావాలి. ఆ, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని నేను ఇదే కోరుకోవడం జరుగుతుంది. మాకు సరైన గుర్తింపు పార్టీలో కల్పించండి.